హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు భారీ బంపర్ ఆఫర్, భారీగా పెరిగిన జీతాలు పెన్షన్లు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు జీవితాల్లో వెలుగులు నింపే ఒక అద్భుతమైన వార్త గురించి ఈరోజు మనం మరింత లోతుగా వివరంగా ముచ్చటించుకుందాం. ఇక ఈ నిర్ణయం కేవలం అంకెల మార్పు మాత్రమే కాదు, పెరుగుతున్న నిత్యావసర ధరల వేళ సామాన్యుడికి ప్రభుత్వం అందించిన ఒక గొప్ప భరోసా అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక దీని వెనుక ఉన్న ఆర్థిక వ్యూహాలు, ఆసక్తికరమైన కోణాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక ఎవరికి భారీ లబ్ధి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ప్రభుత్వం ప్రధానంగా మూడు కీలక రంగాలకు చెందిన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ వరాలు ప్రకటించిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ప్రభుత్వ రంగ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీల విషయానికి వస్తే బీమా రంగంలో సేవలందిస్తున్న వేల మంది ఉద్యోగులని పేర్కొనవచ్చు. ఇక నాబార్డ్ విషయానికి వస్తే మన దేశ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధికి వెన్నుముక వంటి సంస్థ అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశ ఆర్థిక వ్యవస్థను శాసించే అత్యున్నత బ్యాంక్ అని పేర్కొనవచ్చు. ఈ నిర్ణయం వల్ల సుమారు 46,322 మంది ప్రస్తుత ఉద్యోగులు మరియు 46,830 మంది పెన్షనర్లు లబ్ధి పొందుతున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అంటే దాదాపు 93,000 కుటుంబాల్లో పండగ వాతావరణం నెలకొందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక జీతాల పెంపు విషయానికి వస్తే ఎవరికి ఎంత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి పెంపుదల అందరికీ ఒకేలా లేదు. సంస్థల ప్రాముఖ్యత మరియు బాధ్యతలను బట్టి శాఖలో శాతాల్లో మార్పులు ఉన్నాయని పేర్కొనవచ్చు. ఇక బీమా రంగం విషయానికి వస్తే సగటున 12.41% పెంపు.
ఇంకా ఆర్బీఐలో భాగంగా ఉద్యోగులకు 10% పెంపు ఉందని చెప్పుకోవచ్చు. ఇక నాబార్డు విషయానికి వస్తే ఇక్కడ అసలైన విశేషం ఉంది. ఏకంగా 20% భారీ పెంపును ప్రభుత్వం ఆమోదించిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక నాబార్డుకి ఎందుకు ఇంత ప్రాధాన్యత అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వ్యవసాయం మరియు గ్రామీణ ప్రాంతాలపై ప్రభుత్వం చూపుతున్న ప్రత్యేక శ్రద్ధకు ఇది నిదర్శనంగా పేర్కొనవచ్చు. ఇక క్షేత్రస్థాయిలో పనిచేసే ఉద్యోగులను ప్రోత్సహించడం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడమే దీని ప్రధాన ఉద్దేశం అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక టైం మిషన్ పెంపుదల విషయానికి వస్తే రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పెంపుదల ఇప్పటి నుండి మాత్రమే కాదు, వెనక్కి వెళ్ళి మరో ఇక ఈ పెంపుదల ఇప్పటి నుండి మాత్రమే కాదు, వెనక్కి వెళ్ళి మరీ వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. దీనినే రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ అంటారు. ఇక బీమా రంగం విషయానికి వస్తే ఆగస్టు 2022 నుంచి అమల్లోకి వస్తుందని పేర్కొనవచ్చు. ఇక ఆర్బీఐ నాబార్డు విషయానికి వస్తే నవంబర్ 2022 నుండి అమలు. దీనివల్ల ఉద్యోగులకు దాదాపు 2 ఏళ్ల బకాయిలు ఏరియర్స్ ఒకేసారి చేతికి అందుతాయని పేర్కొనవచ్చు. ఉదాహరణకు ఒక ఉద్యోగి నెలకు 10,000 పెరిగితే వారికి దాదాపు 2.40 లక్షల రూపాయలు ఒకేసారి వస్తాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇది మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు కట్టుకోవడానికో లేదా పిల్లల చదువుకో ఎంతో అండగా నిలుస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక పిల్లల చదువుకో ఎంతో అండగా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక భారం మరియు ప్రభావం విషయానికి వస్తే ఈ నిర్ణయం వల్ల ప్రభుత్వంపై సుమారు 8,170 కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుందని పేర్కొనవచ్చు. ఇక ఇందులో 5,800 కోట్లు కేవలం వన్ టైం బకాయిలకే, ఆరియర్స్కే ఖర్చు అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన మొత్తం ప్రతి ఏటా జీతాల రూపంలో అదనంగా చెల్లించాల్సి ఉంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అయితే దీనివల్ల ఇన్సూరెన్స్ ప్రీమియంలు ఏవైనా పెరుగుతాయా అనే సందేహం రావచ్చని చెప్పుకోవచ్చు. ఇక సంస్థల బ్యాలెన్స్ షీట్లపై భారం పడినప్పుడు భవిష్యత్తులో వారు తమ ఆర్థిక ప్రణాళికలను మార్చుకోవాల్సి ఉంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక మానవతా కోణం విషయానికి వస్తే పెన్షనర్లకు భరోసా కేవలం పనిచేస్తున్న వారికే కాకుండా దేశానికి సేవ చేసి పదవి విరమణ పొందిన వారికి కూడా ప్రభుత్వం 10% పెన్షన్ పెంపు అందించిందని చెప్పుకోవచ్చు. ఇక వయసు మళ్ళిన కాలంలో పెరుగుతున్న వైద్య ఖర్చులకు ఇది ఒక గొప్ప ఓదార్పుగా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఒక చిన్న చిక్కుముడి, మరి అసంఘటిత రంగం సంగతి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ధరల పెరుగుదల నుండి రక్షణ కల్పించే డిఏ లేదా ఇలాంటి వేతన సవరణలు ఉంటాయని పేర్కొనవచ్చు. కానీ దేశంలో అత్యధికంగా ఉన్న ప్రైవేట్ మరియు అసంఘటిత రంగ కార్మికుల పరిస్థితి ఏమిటి? ఇక ద్రవ్యోల్బణం వారిని కూడా అంతే వేధిస్తుంది కదా అని పేర్కొనవచ్చు. ఇక ప్రభుత్వం మరియు సమాజం ఈ వ్యత్యాసాన్ని ఎలా పూడుస్తాయి అనేది మనం ఆలోచించాల్సిన పెద్ద ప్రశ్నగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి ఈ వేతన సవరణ ఉద్యోగుల పోరాట ఫలితం మరియు ఇక ప్రభుత్వ సానుకూల దృక్పథానికి నిరసనంగా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా తద్వారా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక మర్చిపోకుండా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అందరికి కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.